People's Pulse కి స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. మహాకుంభ తేదీలను పొడిగించడం లేదు, స్పష్టం చేసిన ప్రయాగ్రాజ్ జిల్లా మెజిస్ట్రేట్. మోదీ మస్క్ భేటీతో కీలక పరిణామం. భారత్లో నియామకాలు చేపట్టిన టెస్లా. దేశ నిర్మాణంలో మొదటి అడుగు ఓటే. సీఈసీగా బాధ్యతలు చేపట్టిన జ్ఞానేష్ కుమార్. ఆరు నెలల్లో మహిళలకు క్యాన్సర్ టీకా. కేంద్ర మంత్రి ప్రతాప్‌రావ్ జాదవ్ వెల్లడి. కోట్లాది మంది భక్తులు త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. మహాకుంభను ఇప్పటికే యాభై ఐదు కోట్ల మందికి పైగా విజిట్ చేశారు. ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ శివరాత్రితో మహాకుంభ ముగియనుంది. అయితే అమృత స్నానాల తేదీని పొడిగిస్తున్నట్లు వస్తున్న వార్తలపై యూపీ సర్కార్ స్పందించింది. భారీ సంఖ్యలో జనం వస్తున్న నేపథ్యంలో మహాకుంభను పొడిగిస్తున్నట్లు వస్తున్న వార్తల్లో నిజం లేదని ప్రయాగ్రాజ్ జిల్లా మెజిస్ట్రేట్ రవీంద్ర మందర్ తెలిపారు. మతపరమైన మంగళకరమైన ముహూర్తం ఆధారంగా మహాకుంభ ఈవెంట్ను షెడ్యూల్ చేశారని, దీంతో ఎటువంటి మార్పు ఉండబోదు అని జిల్లా మెజిస్ట్రేట్ రవీంద్ర వెల్లడించారు. ముందుగా నిర్ణయించినట్లు ఫిబ్రవరి ఇరవై ఆరున కుంభస్నానాలు ముగియనున్నట్లు తెలిపారు. ప్రపంచంలోనే అతిపెద్ద విద్యుత్ ఆధారిత కార్ల తయారీ సంస్థ టెస్లా భారత మార్కెట్లోకి ప్రవేశించేందుకు రంగం సిద్ధమైనట్లు తెలుస్తోంది. ఇందులో భాగంగానే భారత్లో ఈ సంస్థ నియామకాల ప్రక్రియ చేపట్టింది. ఈ విషయాన్ని టెస్లా లింక్డ్ఇన్ పోస్ట్ ద్వారా ప్రకటించింది. ఢిల్లీ, ముంబై నగరాల్లో వివిధ పోస్టుల్లో ఉద్యోగాల భర్తీ చేస్తున్నట్లు వెల్లడించింది. Customer related, bank and job సహా పదమూడు ఉద్యోగాల భర్తీకి అభ్యర్థులు కావాలంటూ ప్రకటన చేసింది. ఇందులో సర్వీస్ టెక్నీషియన్, సలహాదారు పోస్టుల వంటి వాటికి ఢిల్లీ, ముంబై నగరాల్లో నియామకాలు చేపడుతున్నామని తెలిపింది. మిగిలిన పోస్టులకు ఉద్యోగులను కేవలం ముంబై కేంద్రంగా తీసుకోనున్నట్లు ప్రకటనలో పేర్కొంది. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇటీవలే అమెరికాలో పర్యటించిన విషయం తెలిసిందే. రెండు రోజుల పర్యటనలో భాగంగా టెస్లా బాస్ ఎలాన్ మస్క్తో భేటీ అయ్యారు. ఆ భేటీలో వాణిజ్య అంశాలపై చర్చించినట్టు తెలిసింది. ఇందులో భాగంగా టెస్లా భారత్లో ప్రవేశానికి సంబంధించిన కీలక అంశాలను కూడా ఇరువురు ప్రస్తావించినట్లు సమాచారం. మోదీతో భేటీ అయిన రోజుల వ్యవధిలోనే టెస్లా ఈ చర్యలు చేపట్టడం విశేషం. ఎలాన్ మస్క్ సారథ్యంలోనే టెస్లా భారత మార్కెట్లోకి అడుగుపెట్టేందుకు ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తున్న విషయం తెలిసిందే.
భారత్ విధించే దిగుమతి సుంకాలు తమకు అడ్డంకిగా మారాయని టెస్లా గతంలోనే పేర్కొంది. అయితే నలభై వేల డాలర్లకు పైబడిన ఖరీదైన కార్లపై భారత్ ఇప్పటి వరకు నూట పది శాతం బేసిక్ కస్టమ్ డ్యూటీని విధించింది. ఇటీవల దాన్ని డెబ్బై శాతానికి తగ్గించింది. భారత ఎన్నికల సంఘం నూతన సారథిగా జ్ఞానేష్ కుమార్ బాధ్యతలు చేపట్టారు. ప్రస్తుత సీఈసీ రాజీవ్ కుమార్ మంగళవారం పదవీ విరమణ చేసిన విషయం తెలిసిందే. ఆయన స్థానంలో కొత్త సీఈసీగా జ్ఞానేష్ కుమార్ ఇవాళ బాధ్యతలు తీసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. దేశ నిర్మాణానికి మొదటి అడుగు ఓటే అని అన్నారు. పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి భారతీయుడు ఓటరుగా మారాలని పిలుపునిచ్చారు. దేశ నిర్మాణంలో మొదటి అడుగు ఓటు వేయడమే. అందువలన పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి భారతీయ పౌరుడు ఓటరుగా మారాలి. ఓటరు ఎన్నికల్లో తప్పకుండా ఓటు వేయాలని అన్నారు. జ్ఞానేష్ కుమార్ కేరళ క్యాడర్కు చెందిన పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది బ్యాచ్ ఐఏఎస్ అధికారి. ప్రస్తుతం ఆయన వయస్సు అరవై ఒక్క సంవత్సరాలు. రెండు వేల పంతొమ్మిదిలో కశ్మీర్కు ప్రత్యేక ప్రతిపత్తినిచ్చే ఆర్టికల్ మూడు వందల డెబ్బైని రద్దు చేసిన సందర్భంలో ఆయన హోంమంత్రిత్వ శాఖలో సేవలను అందించారు. మూడు వందల డెబ్బై రద్దు కోసం పార్లమెంటులో ప్రవేశపెట్టిన బిల్లును రూపొందించడంలో కీలక పాత్ర పోషించారు. ప్రస్తుతం కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు అత్యంత సన్నిహితుడైన జ్ఞానేష్ హోంశాఖలో సంయుక్త కార్యదర్శిగా గతేడాది జనవరి ముప్పై ఒకటిన రిటైర్ అయ్యారు. ఆ తర్వాత అదే ఏడాది మార్చిలో ఎన్నికల కమిషనర్గా నియమితులయ్యారు. ఇక సీఈసీగా రెండు వేల ఇరవై తొమ్మిది జనవరి ఇరవై ఆరవ తేదీ వరకు కొనసాగనున్నారు. ఆయన పర్యవేక్షణలోనే ఈ ఏడాది చివరిలో బీహార్, వచ్చే ఏడాదిలో కేరళ, తమిళనాడు, పుదుచ్చేరి, పశ్చిమ బెంగాల్ అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఇక రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి ఎన్నికలు కూడా ఆయన హయాంలోనే రెండు వేల ఇరవై ఏడులో జరుగుతాయి. దేశంలోని మహిళలకు ఆరు నెలల్లో క్యాన్సర్ టీకాను అందుబాటులోకి తీసుకురానున్నట్లు కేంద్ర ఆరోగ్య శాఖ సహాయ మంత్రి ప్రతాప్ జాదవ్ మంగళవారం వెల్లడించారు. మహారాష్ట్రలోని ఛత్రపతి సంభాజీనగర్లో జరిగిన ఓ పత్రికా సమావేశంలో ఆయన మాట్లాడుతూ క్యాన్సర్ టీకా పరిశోధన దాదాపు పూర్తయిందని, ప్రస్తుతం ట్రయల్స్ కొనసాగుతున్నాయని పేర్కొన్నారు. తొమ్మిది నుండి పదహారేళ్లలోపు బాలికలు టీకా వేసుకోవడానికి అర్హులన్నారు. దేశంలో క్యాన్సర్ బాధితులు పెరుగుతున్నారన్నారు. సమస్య పరిష్కారానికి కేంద్రం చర్యలు చేపడుతోంది. ముప్పై ఏళ్ల పైబడిన మహిళలకు దవాఖానాల్లో స్క్రీనింగ్ నిర్వహిస్తారు. క్యాన్సర్ను ముందుగానే గుర్తించడానికి డే కేర్ క్యాన్సర్ కేంద్రాలను నెలకొల్పుతాం అని ఆయన తెలిపారు. ప్రభుత్వ దవాఖానాల్లో ఆయుష్ విభాగాలున్నాయని, ప్రజలు వాటిని వైద్యం కోసం ఉపయోగించుకోవచ్చని తెలిపారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.